నేర్చుకోవడానికి ఇక్కడికి రండి, సేవ చేయడానికి ఇక్కడి నుంచి వెళ్ళండి. ఎంత అద్భుతమైన వాక్యమిది! యువతరాన్ని కర్తవ్యం వైపు ప్రేరేపించడానికి, కార్యోన్ముఖుల్ని చేయడానికి, తద్వారా సమాజానికి ఉపయోగపడడము జీవితంలో ఒక భాగమేననే దిశానిర్దేశం చేయడానికి ఇంతకంటే క్లుప్తంగా, ఇంతకంటే స్పష్టంగా ఎవరు చెప్పగలరు? ఎలా చెప్పగలరు? గ్రామీణ పేద యువతరాన్ని ఆర్థికంగా స్వతంత్రులుగా, ప్రపంచానికి ఉపయోగపడే కార్యదక్షులుగా తీర్చిదిద్దడం అనే లక్ష్యంతో కేంద్ర ప్రభుత్వం 2014లో ప్రారంభించినదే దీన్ దయాళ్ ఉపాధ్యాయ గ్రామీణ కౌశల్య యోజన DDU GKY. యువతరానికి నైపుణ్యాభివృద్ధి శిక్షణలు అందించడం వీరి లక్ష్యం. అదే క్రమంలో 1.5 దశాబ్దానికి పైగా సామాజిక సేవారంగంలో ఇతోధిక సేవలందిస్తున్న రామ్‌కీ ఫౌండేషన్ DDU GKY వారి సహకారంతో Society for Employment Generation and Enterprise Development in Andhra Pradesh SEEDAP వారి సమన్వయంతో ఏర్పాటు చేసిందే ఈ నైపుణ్యాభివృద్ధి సంస్థ. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి నడిబొడ్డున గుంటూరు జిల్లా అమరావతి ప్రాంతంలో తుళ్లూరు మండల పరిధిలోని పెదపరిమి గ్రామంలో ప్రశాంతమైన వాతావరణంలో, విశాలమైన భవనంలో, సర్వహంగులు, సకల వసతుల మధ్య అద్భుత రీతిలో సేవలందిస్తోంది రామ్కీ DDU GKY నైపుణ్యాభివృద్ధి కేంద్రం.
రామ్‌కీ ఫౌండేషన్ గత 15 సంవత్సరాలుగా దేశవ్యాప్తంగా అనేక సామాజిక సేవా కార్యక్రమాలు నిర్వహిస్తోంది. ఇందులో భాగంగానే నిరుద్యోగ యువతి యువకులకు కూడా ఏదైనా ఒక శిక్షణ పాఠశాల ప్రారంభించాలని అనుకున్నప్పుడు మాకు మొదటగా గుర్తొచ్చింది DDU GKY scheme. Ministry of Rural Development రాష్ట్ర ప్రభుత్వాలతో కలిసి అమలు చేస్తున్నటువంటి ఈ కార్యక్రమం నిజానికి చాలా గొప్ప కార్యక్రమం. అందులో రామ్‌కీ ఫౌండేషన్ భాగస్వామ్యం తీసుకుని ఆంధ్రప్రదేశ్లో ఒక ప్రత్యేక ట్రైనింగ్ సెంటర్ని ఏర్పాటు చేశాము.
యువతీ యువకుల్లో నైపుణ్యాభివృద్ధికి DDU GKY దేశవ్యాప్తంగా అమలయ్యేలా చాలా నిర్దిష్టమైన, సమగ్రమైన పాఠ్య ప్రణాళికలను రూపొందించింది. ఆ పాఠాలకు అనుగుణంగా పెదపరిమిలోని రామ్కీ నైపుణ్యాభివృద్ధి కేంద్రం సుశిక్షితులు, చిత్తశుద్ధిగల అధ్యాపక బృందంతో చక్కటి శిక్షణ అందిస్తోంది. ఇక్కడి శిక్షణ కేంద్రంలో ప్రస్తుతం టెలికాం రంగంలో ఇంటర్మీడియట్ డిప్లొమా చదివిన వారికి బ్రాడ్బ్యాండ్ టెక్నీషియన్, IT రంగంలో డిగ్రీ లేదా బీటెక్ చదివిన వారికి వెబ్ డెవలపర్ కోర్సులను అందిస్తున్నారు. ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా 13 జిల్లాల నుంచి యువతీ యువకులు వచ్చి శిక్షణార్థులుగా చేరుతున్నారు. తమ జీవితాలను తీర్చిదిద్దుకుంటున్నారు.
4 విశాలమైన తరగతులు, ఒక మీటింగ్ హాల్లో శిక్షణలు నిర్వహిస్తున్నారు. విద్యార్థులందరికీ స్టడీ మెటీరియల్ను ఉచితంగా అందిస్తున్నారు. మారుతున్న సాంకేతికతకు అనుగుణంగా డిజిటల్ తరగతి గదులను ఏర్పాటు చేసి మరింత సమగ్రంగా బోధించేందుకు డిజిటల్ పాఠాల ద్వారా కూడా శిక్షణలు ఇస్తున్నారు.
DDUGKY నిబంధనలను పక్కాగా పాటిస్తూ నాణ్యమైనటువంటి ల్యాబొరేటరీలు ఏర్పాటు చేయటం, అలాగే అనుభవజ్ఞులైనటువంటి ఉపాధ్యాయులను నియమించి అద్భుతమైనటువంటి శిక్షణ కార్యక్రమానికి శ్రీకారం చుట్టాం.
HTML, CSS, JavaScript, Bootstrap, అలాగే లేటెస్ట్ కోర్సులైన జేక్వెరీ వాటి మీద ట్రైనింగ్ ఇచ్చి 3 months తర్వాత ప్లేస్మెంట్ ఇవ్వడం జరుగుతుంది.
మంచి బోధనకు సరైన ప్రాక్టికల్ అనుభవం కూడా తోడైతే నైపుణ్యాభివృద్ధి దిశగా ఆ శిక్షణ రాణిస్తుంది. ఈ దిశగా రామ్కీ నైపుణ్యాభివృద్ధి శిక్షణ కేంద్రం చాలా ఉత్తమ ప్రమాణాలు గల ల్యాబ్లను ఏర్పాటు చేసింది. ఒక బ్యాచ్లో గరిష్టంగా 30 మంది విద్యార్థులుండగా 30 కంప్యూటర్ల విశాలమైన ల్యాబ్ సదుపాయం వారికి అందుబాటులో ఉంటుంది.
విద్యార్థులను కూడా నిరంతరం మోటివేట్ చేస్తూ సరైన ఫలితాలు రాబట్టగలిగాం. ఇందులో భాగంగానే మాకు అటు TCS కానీ, విప్రో కానీ, యాక్సెంచర్ కానీ ఇలాంటి అద్భుతమైనటువంటి సాఫ్ట్వేర్ కంపెనీస్ కూడా మాకు టైఅప్ అయ్యి కొంతమందిని ఉద్యోగులుగా చేర్చుకుంటున్నారు.
హార్డ్వేర్కి సంబంధించిన పార్ట్స్ అన్ని కూడా ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. ఏ విధంగా ఇంటర్నెట్ కనెక్టివిటీ చేసుకోవాలి, సో ఏ విధంగా వాళ్ళ యొక్క OS install చేసుకోవాలి, తర్వాత సాఫ్ట్వేర్ ఏ విధంగా ఇన్స్టాల్ చేసుకున్నది అది వాళ్ళు ఓన్గా ఇన్స్టాల్ చేసుకునే విధంగా మేము టీచ్ చేయడం జరుగుతుంది.
ఫ్యాకల్టీ కూడా అర్థమయ్యేలా బాగా చెప్తున్నారు. నాకు బాగా నచ్చుతుంది. నాకు అంతకుముందు వెబ్ డెవలపర్ అంటే ఏంటో తెలీదు. ఇక్కడికి వచ్చిన తర్వాత నేర్చుకుంటూ ఉంటే ఇంకా ఇంకా నేర్చుకోవాలి అని అనిపిస్తుంది.
రామ్కీ నైపుణ్యాభివృద్ధి శిక్షణ కేంద్రంలో శిక్షణ పొందే ప్రతి విద్యార్థి శిక్షణకాలం మొత్తం ఇక్కడ హాస్టల్లో ఉండి చదువుకోవాల్సిందే. విద్యార్థులు విద్యార్థినులకు విడివిడిగా ఒక్కొక్క ఫ్లోర్లో ప్రత్యేకించిన హాస్టల్ సదుపాయం ఇక్కడి విశేషం. నాణ్యమైన శుభ్రమైన భోజన సదుపాయం ఏర్పాటు చేశారు. నియమిత వేళల్లో 3 పూటలా భోజన సదుపాయాలకు తోడు సాయంత్రాలు అల్పాహారాలు కూడా ఉంటాయి. వారానికొకరోజు మాంసాహారం, వారంలో అదనంగా 2 సార్లు కోడిగుడ్లు కూడా ఏర్పాటు చేశారు. అత్యంత అధునాతనమైన కిచెన్ రామ్కీ శిక్షణ కేంద్రం ప్రత్యేకత. శిక్షణ కేంద్రం కోసం శుద్ధి చేసిన తాగునీటిని అందించడానికి ప్రత్యేకంగా RO plant కూడా ఏర్పాటు చేశారు.
తరగతి గదులకు సమీపంలోనూ హాస్టళ్లలోనూ వాష్రూమ్స్ కూడా ప్రత్యేకమైనవే. విద్యార్థుల కోసం లిఫ్ట్ సదుపాయం కూడా ఉండడం సాధారణంగా శిక్షణ కేంద్రాల్లో ఎక్కడా కనిపించని అనేక ప్రత్యేకతల్లో ఒకటి.
మన ఇంట్లో పిల్లలకి ఎలాంటి భోజనం పెట్టాలని మనం అనుకుంటామో అంత మంచి భోజనాన్ని, అలాగే అంతే సదుపాయవంతమైనటువంటి వసతిని కూడా ఇక్కడ పిల్లలకి ఏర్పాటు చేయడం జరుగుతుంది.
హాస్టల్ బాగుంది, ఫుడ్ ఫెసిలిటీస్ బాగుంది, అంతా బాగానే ఉంది.
విద్యార్థులకు నైపుణ్య శిక్షణలతో పాటు వారి ఆట విడుపు కోసం క్రీడలు, గ్రంథాలయం కూడా రామ్కీ శిక్షణ కేంద్రంలో అందుబాటులో ఉన్నాయి. అవుట్డోర్ గేమ్స్ ఆడుకోవడానికి విశాలమైన ప్రాంగణం, అందుకు అవసరమైన ఆట వస్తువులు ఉన్నాయి. అలాగే ఇండోర్ గేమ్స్ కోసం ప్రత్యేకించిన ఒక గది, క్యారమ్స్, చెస్ వంటి క్రీడల కోసం ఏర్పాట్లు ఇక్కడ ప్రత్యేకం.
మేజర్గా హెల్త్ ఇష్యూస్ వస్తే నేనే దగ్గరుండి స్టూడెంట్స్ని తీసుకెళ్ళటం హాస్పిటల్కి, నా పర్సనల్గా కేర్ తీసుకోవడం దగ్గరుండి చూసుకుంటాను.
రిలాక్సేషన్ కోసం గ్రౌండ్స్ మరియు రూమ్స్ ఫెసిలిటీ, అకామిడేషన్ మొత్తం, ఫుడ్, బెడ్ మొత్తం ఫ్రీగా ఇస్తున్నారని తెలిసింది.
ఒక సమున్నత లక్ష్యం కోసం గ్రామీణ పేద యువతరాన్ని ఆధునికపు ఉద్యోగాలకు అర్హులుగా రూపుదిద్దడం కోసం జరుగుతున్న యజ్ఞం DDU GKY సమన్వయంతో రామ్‌కీ ఫౌండేషన్ నిర్వహిస్తున్న నైపుణ్యాభివృద్ధి కేంద్రం. ఉద్యోగావకాశాలకు కూడా భరోసా ఇస్తున్న శిక్షణ కేంద్రమిది. క్యాంపస్ సెలక్షన్స్తో శిక్షణకాలం పూర్తి కాకముందే ఉద్యోగాలు పొందుతున్న వారు అనేకులు. ఇప్పటికే 4 బ్యాచ్లు శిక్షణ పూర్తి చేసుకున్నాయి. మరో 4 బ్యాచ్లు శిక్షణలో ఉన్నాయి. మొత్తం 8 బ్యాచ్లకు కలిపి 214 మంది ఉండగా అందులో 106 మందికి ఇప్పటికే ఉద్యోగాలు దక్కడం విశేషం.
సీనియర్స్ నేను చాలామందిని చూశాను. They have got placed in good reputed companies and they got a very high salary package, like 3 lakh per annum.
HCLలో ఒక జాబ్ కూడా మొన్న ప్రమోట్ అయింది, ఇంటర్వ్యూలో సెలెక్ట్ అయింది. బాగా హ్యాపీగా ఉందండి. రామ్కీ ఫౌండేషన్కి thanks చెప్పుకుంటున్నాము.
With the help of trainers, I got job at HCL with a good placement, with a good package. Thank you, Ramky.
Ramky foundation మహిళలకు ఉపాధి, సేంద్రియ సేద్యం, పాఠశాలల నిర్వహణ, సుస్థిర జీవనోపాధి వంటి అనేకానేక సేవా కార్యక్రమాలను నిర్వహిస్తోంది. శాఖోపశాఖలుగా నలుచెరగులా విస్తరించిన రామ్‌కీ ఫౌండేషన్ మహావృక్షంలో ఒక శాఖ నైపుణ్యాభివృద్ధి శిక్షణ కేంద్రం.
గ్రామీణ యువతరం బంగారు భవిత కోసం సాగుతున్న క్రతువు ఈ నైపుణ్యాభివృద్ధి శిక్షణ కేంద్రం. తమ ఆధ్వర్యంలో ఇవాళ్ల వందల సంఖ్యలో సాగుతున్న శిక్షణలు వేల మంది విద్యార్థులకు విస్తరించి వారి జీవితాలు స్థిరపడడానికి దోహదం చేయాలన్నదే రామ్‌కీ ఫౌండేషన్ అభిలాష.
ఒక కుర్రోడు తండ్రి చనిపోయాడు, తల్లి చాలా ఇబ్బందుల్లో ఉంది. అలాంటి పరిస్థితుల్లో మా సెంటర్కి వచ్చినప్పుడు మొదట్లో ఒకరోజు నేను పలకరించాను అతన్ని. అతనికి వేసుకోవడానికి బట్టలు కూడా రెండో జత లేవు. అలాంటి విద్యార్థికి ఈ DDU GKY scheme తరఫున ఇవ్వాల్సినటువంటి 2 జతల యూనిఫామ్ కూడా మేమే అతనికి ఇవ్వడము, ఆ దుస్తులతో అతను 3 నెలలు గడపడము, ఆ తర్వాత ఉద్యోగం పొందడము. ఈరోజు అతనికి 32,000 రూపాయల ఉద్యోగాన్ని సెలెక్ట్ అయ్యాడంటే ఇంతకు మించినటువంటి సంతృప్తి బహుశా మరే విషయంలో కూడా దొరకదని నేను అనుకుంటున్నాను.